రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. నిన్న సీఐడీ చీఫ్ రంగంలోకి దిగితే ఇవాళ రెవెన్యూ శాఖ principal secretary Sisodia field visit చేశారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి ఫైల్ దగ్ధం కేసులో ఇన్వెస్టిగేషన్ ను స్పీడప్ చేశారు అధికారులు. నిందితులను వెంటనే గుర్తించాలన్న ప్రభుత్వ ఆదేశాలతో ఏ ఒక్క క్లూ దొరికినా వదిలిపెట్టలేదు. ఇప్పటికే సీసీటీవీ ద్వారా కీలక ఆధారాలు సేకరించిన అధికారులు పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇటు రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా సైతం రంగంలోకి దిగారు. సబ్ కలెక్టర్ ఆఫీసును క్షుణ్ణంగా పరిశీలించారు. కార్యాలయంలో ఉన్న వాళ్లే ఫైల్స్ ను దగ్ధం చేసి ఉండవచ్చని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. లక్షల్లో ఉండాల్సిన ఫైల్స్ వేలల్లోనే ఉన్నాయన్నారు. మాధవిరెడ్డి అనే వ్యక్తి పరారీలో ఉన్నారన్నారు ఆయన.
నాలుగు ఐదు ప్రైమ్ సస్పెక్ట్స్ ఉన్నారు. మాధవ్ రెడ్డి అబ్స్కాండ్ అయిపోయారు. ఆఫీస్లో ఉన్న వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అనిపిస్తుంది. ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చినాక అన్నీ అవుతాయి.
ఫోరెన్సిక్ నివేదిక తర్వాత చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇక నిన్న C I D chief Ravishankar sub collectorate కార్యాలయాన్ని పరిశీలించారు. కేసు పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. పలు కీలక ఆధారాలను సిఐడి చీఫ్ కి అధికారులు అందించారు. మొత్తంగా అధికారులు ఈ కేసులో నిందితులు ఎవరో ఓ అంచనాకి వచ్చినట్టు తెలుస్తోంది. రేపో ఎల్లుండో సరైన ఆధారాలతో వెల్లడించే అవకాశం కనిపిస్తోంది.